కాపాడాలి, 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 కాపాడాలి.
ఎక్కడ సార్ ప్రజాస్వామ్యం? ఏడ బతుకునే ప్రజాస్వామ్యం?
Sir main main of your first first sir main of your
department వచ్చే మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము మీకు సమాచారం అయితే కూడా కనీసం స్పందించకుండా ఉంటే ఎక్కడ సార్?
మూడు గంటలు అవుతుంది సార్. మూడు గంటలు.
డబ్బులు వస్తున్నాయి. అరెస్ట్ చేయాలి, స్థానిక కౌన్సిలర్లు వెంటనే. అరెస్ట్ చేయాలి, డబ్బులు వస్తున్నాయి స్థానిక కౌన్సిలర్లు వెంటనే. కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని,
కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని,
కాపాడాలి, కాపాడాలి.
ఇదే
మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎక్కడ సార్ ప్రజాస్వామ్యం? ఏడ బతుకునే ప్రజాస్వామ్యం?
Sir main main of your first first sir main of your
department వచ్చే మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము మీకు సమాచారం అయితే కూడా కనీసం స్పందించకుండా ఉంటే ఎక్కడ సార్?
మూడు గంటలు అవుతుంది సార్. మూడు గంటలు.